శ్రీ సంకల్ప్ ఒలంపియాడ్ స్కూల్ సంజీవనగర్ నందు విద్యార్థులకు అబాకాస్ మరియు Vedic maths inter school competitions నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాఠశాల చైర్మన్ సుధాకర్ హాజరై కార్యక్రమ ముఖ్య ఉద్దేశాన్ని వివరించారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ అబకాస్ అండ్ వేదిక్ మ్యాథ్స్ నందు పోటీలు నిర్వహించడం వల్ల విద్యార్థులలో గణితంలో నైపుణ్యం పెంపొందించుటకు ఉపయోగపడుతుందని తెలిపారు. విద్యార్థులలో ఆరోగ్యకరమైన పోటీతత్వాన్ని అలవాటు చేస్తుందని అన్నారు. అబకాస్ అనేది మెంటల్ క్యాల్కులేషన్ కు ఒక పవర్ఫుల్ టూల్ గా పనిచేస్తుందని, మ్యాథ్స్ లాంటి కోర్సు సబ్జెక్టులో విద్యార్థులను మాస్టర్స్ గా తీర్చిదిద్దడానికి ఇటువంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని అన్నారు. పోటీల యందు గెలుపొందిన విద్యార్థులకు Little Abacus Masters, Junior Abacus Masters, Senior Abacus Masters అవార్డులు బహుకరించారు. విద్యార్థులు స్పీడ్ అండ్ యాక్యురసీగా ప్రదర్శించిన అబకాస్ స్కిల్స్ అందరినీ అలరించాయి.
ఈరోజు అబాకస్ Vedic maths inter school competition నిర్వహించడం జరుగుతుంది. స్కూల్ లెవెల్లో విన్నర్స్ అయినటువంటి స్టూడెంట్స్ నుంచి ఈరోజు గ్రేడ్ వైజ్ ఫైనల్ విన్నర్స్ని సెలెక్ట్ చేయడం కోసం ఈ కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది. సో శాంతినికేతన్ మరియు సం- సంకల్ప్ గ్రూప్ విద్యా సంస్థల్లో public speaking skills, general knowledge, spell buzz లాంటి ఎన్నో కార్యక్రమాలతో పాటు అబాకస్, వేదిక్ మ్యాథ్స్ లాంటి వాటి మీద కూడా పిల్లలకి మంచి ఫౌండేషన్ రావాలి అంటే maths skills like speedy and accurate accurate క్యాల్కులేషన్స్ని పిల్లలు ఎంకరేజ్ చేయడం కోసం ఈ కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది. సో గెలవడం ఓడడం కంటే ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కాంపిటీషన్లో ఏం నేర్చుకున్నాం, ఎంత స్పీడ్గా క్యాల్కులేషన్స్ చేయగలిగాం లాంటి ఎన్నో విషయాల మీద పిల్లలకి మంచి అవేర్నెస్ కలగడం జరిగింది. మరి ఇలాంటి వాటి మీద ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా మెంటల్ మ్యాథ్స్ స్కిల్స్ని ఎన్హాన్స్ చేసుకోవడంతో పాటు మంచి హెల్తీ కాంపిటీషన్ కూడా పిల్లలు ఫేస్ చేయడం జరుగుతుంది. ఇలాంటి చక్కని కార్యక్రమాన్ని అంటే పిల్లలకి ఎంతో ఉపయోగకరం. అంటే mathematics is the core subjects. మ్యాథమెటిక్స్లో తరోగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా సబ్జెక్ట్స్లో కూడా వాళ్ళు చక్కగా పర్ఫామ్ చేయగలుగుతారు. So mathematics is the core subject. ఈ సబ్జెక్ట్లో పిల్లలు క్యాల్కులేషన్స్ చాలా స్పీడ్గా చేసేలా ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ ప్రమోట్ చేస్తుంది. వాళ్ళల్లో ఆ మ్యాథమెటికల్ స్కిల్స్ని డెవలప్ చేయడానికి ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, ఇంత మంచి ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ప్రిన్సిపల్కి, మిగతా స్టాఫ్ అందరికి కూడా thanks చెప్తున్నాను. Thank you so much.